కేవలం ప్రజాస్వామ్యం పరిడవిల్లాలనేటువంటి ఒకే ఒక లక్ష్యం కోసం, ఈ దేశం కోసం, ధర్మం కోసం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నియంతృత్వ నిరంకుశ అప్రజాస్వామిక పాలనకి చరమగీతం పాడాలని చెప్పి ఏ గడ్డ మీదనైతే నేను చదువుకున్నా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తారో ఆ గడ్డ నుంచి వచ్చినటువంటి రీసౌండ్ ఇది. ఈ సౌండ్ వినాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. అరాచకం, నియంతృత్వం, ఒక వ్యవస్థని నాశనం చేసి కేవలం వ్యవస్థల ద్వారా పెత్తనం చేసి వ్యక్తులని హింసించాలని చూస్తే ఇక సప్పుడు ఇట్లే వస్తుంది సారు అనేది సారుకు చెప్పిండ్రు మా దుబ్బాక ప్రజలు. ఏ ప్రజలైతే నీకు చదువు చెప్పిండ్రని గర్వంగా చెప్తావో, ఏ టీచర్లకైతే నువ్వు దుబ్బాకకు వచ్చి ప్రణమిల్లుతావో ఆ టీచర్లు ఇచ్చిన తీర్పు అనేది ఇలా ముఖ్యమంత్రి గారు గమనించాలి. నా ప్రచారంలో పనిచేసినటువంటి మా పార్టీ పెద్దలు గౌరవనీయులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు కిషన్ రెడ్డి గారు, జాతీయ ఉపాధ్యక్షురాలు సోదరి అక్క డికే అరుణ గారు, వారితో పాటు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు, సోయం బాబురావు గారు, ప్రముఖ సినీ నటుడు బాబు మోహన్ గారు, ఒక్కరేంటి నా ఉప ఎన్నికకి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి పెద్దలు మహబూబ్ నగర్ మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి గారు, విజయ రామారావు గారు, మోతుకుపల్లి నరసింహులు గారు, మాజీ శాసనసభ్యులు ఎండల లక్ష్మీనారాయణ గారు, ధర్మారావు గారు, పట్లోళ్ళ శశిధర్ రెడ్డి గారు, విజయపాల్ రెడ్డి గారు, వారితో పాటు పార్టీ సంఘటనా మంత్రి గౌరవనీయులు మంత్రి శ్రీనివాస్ గారు, ఒక్కరేంటి బూత్ నుంచి మొదలుకొంటే పార్లమెంటు సభ్యుల వరకు, కేంద్ర మంత్రుల వరకు ప్రతి ఒక్కరూ నాకు అనుక్షణం ఎన్ని కష్టాలు వచ్చినా నా వెన్నంటి నిలిచిన మొత్తం రాష్ట్ర పార్టీ యంత్రాంగానికి అందరికీ కూడా మరోసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. నా ఈ గెలుపు వెనకాల ఒక సర్వే సంస్థ, somebody may like it or somebody may not like it, Mission Chanakya పేరిట మిత్రుడు శివకేశవ్ చాలా కష్టపడ్డాడు. ప్రతిరోజు రాత్రి పన్నెండు గంటలకు కలిసి ఈ బూత్లో ఇట్లా ఉంది, ఈ ఊర్లో ఇట్లా వెనకబడతా ఉన్నావు, ఇక్కడ పనిచేయి, ఇక్కడ వీళ్ళని కలువు అని చెప్పి అనుక్షణం నన్ను వెన్నంటి తట్టినటువంటి మిషన్ చాణక్య మిత్రుడు శివకేశవ్, మహబూబ్ నగర్ మాజీ అసెంబ్లీ సభ్యుడు మిత్రుడు, నాతో పాటు తెలంగాణ ఉద్యమంలో నా సహచరునిగా ఉండి నన్ను ఈ స్థాయి దాకా వెన్నంటి ప్రోత్సహించి నడిపినటువంటి మహబూబ్ నగర్ మాజీ మాజీ అసెంబ్లీ సభ్యుడు గౌరవనీయుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, ఇట్లా ఒక్కరేంటి అనేక మంది నా ఈ గెలుపును ఆకాంక్షించారు. ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు తెలుగు మాట్లాడేటువంటి ప్రజలలో రెఫరెండంగా దీన్ని భావించాలనుకుంటే మెజారిటీ ప్రజలు నాకు సంబంధం లేకుండా దుబ్బాక నుంచి మొదలుకుంటే డల్లాస్ దాకా ప్రతి ఒక్క ప్రజ కోరుకున్నది ముఖ్యమంత్రి గారికి ఉప ఎన్నిక ఫలితం గుణపాఠం కావాలని చెప్పి. నేనంటే పరిచయం లేని అనేక మంది వ్యక్తులు, నేనెవరో తెలియకున్నా ప్రత్యక్షంగా నేను ఎప్పుడు కలవనటువంటి అనేక మంది మిత్రులు, అనేక సంఘాలు, సంస్థలు, వ్యక్తులు, మీడియా మిత్రులు, జర్నలిస్టులు, నాతో పాటు కలిసి పనిచేసినటువంటి అనేక మంది పత్రికా మిత్రులు నా ఈ గెలుపుని ఆకాంక్షించిర్రు, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిర్రు. వారందరూ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
అనుక్షణం ఎప్పుడు నిరుత్సాహం వచ్చినా, ఎప్పుడు ఇబ్బంది వచ్చినా, ఎప్పుడు ఏ రకమైనటువంటి కష్టం వచ్చినా అర్ధరాత్రి తర్వాత ఓదార్చినటువంటి కుటుంబ సభ్యులకి, నా వెన్నంటి ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినా నా వెన్నంటి నడిచినటువంటి నా కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా మా అమ్మా నాన్నకి, ఇంతకాలం ఇంత ఇంత ఎత్తుకు ఎదుగుతున్నప్పుడు అనేక ఆటుపాట్లను ఎదుర్కొంటే కూడా సహకరించినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
క్రాంతనా క్రాంతనా.